నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం ధర్మం కోసం. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. తిరుమల బ్రహ్మోత్సవాలలో వాహన సేవల ముందు జరిగే భజనలు కోలాటాలలో జరుగుతున్నటువంటి అక్రమాలు, లక్షల్లో హిందూ భక్తుల యొక్క డబ్బులు స్వాహా చేస్తున్నటువంటి విధానాన్ని మీ ముందుకు పెట్టడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామ్ నారాయణ రెడ్డి గారికి, ఈవో గారు శ్యామలరావు గారికి నేను చేయు విన్నపం ఏమనగా, గత ఐదు సంవత్సరాలుగా హెచ్డిపిపిలో ఉన్నటువంటి ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద తక్షణమే యుద్ధ ప్రాతిపదికన విజిలెన్స్ వేయాలని నేను వేడుకుంటున్నా. దాని మీద గమనించండి. కారణం ఏంట్రా అంటే, మన గత రెండు సంవత్సరాల క్రితం ప్రభుత్వం నుంచి డిప్యుటేషన్ మీద కె రాజగోపాల్ గారు డిప్యూటీ ఈఓగా హెచ్డిపిపి ప్రాజెక్టుకు వచ్చారు, ప్రోగ్రామ్ ఆఫీసర్గా వచ్చారు. దానికి ముందు మనకు అక్కడ సెక్రటరీ అనే పోస్ట్ ఉండేది. ఆ సెక్రటరీకి ఉపకులపతిని ఎవరైతే ఉంటారో వాళ్ళని వేసేవాళ్ళు. అది లేకపోవడం వల్ల ప్రభుత్వం నుంచి ఇతను డిప్యూటీ ఈఓగా హెచ్డిపిపి ప్రోగ్రామ్ ప్రాజెక్టుకు వచ్చాడు. ఇతను గతంలో పది సంవత్సరాల క్రితం ఒక అతను నేను ఉచితంగా టీటీడీకి సేవ చేస్తాను అని చెప్పి ఆనంద తీర్థాచార్యులు DSP దాస సాహిత్య ప్రాజెక్టుకి స్పెషల్ ఆఫీసర్గా వచ్చాడు. ఉచితంగా సేవ చేస్తానంటూ పది సంవత్సరాల క్రితం వచ్చాడు. ఇప్పుడు అతని వయసు దాదాపు ఎనభై సంవత్సరాలు. ఇతను ఎందుకు టీటీడీ కంటిన్యూ చేస్తుందో అర్థం కావడం లేదు. ఇతని మీద ఉన్నటువంటి భక్తి ప్రేమ ఏంటో తెలియడం లేదు. ఈ ఇద్దరు కలిసి, ఈ కె రాఘవ రాజగోపాల్ గారు అలాగే ఆనంద తీర్థాచార్యులు ఇద్దరూ కలిసి ఒక చెన్నై వాసి అయినటువంటి పూర్ణ పుష్కల అనే ఆవిడతో కలిసి హిందువుల డబ్బుల్ని, టీటీడీ డబ్బుల్ని పుష్కలంగా దోచేస్తున్నారు. పూర్ణ పుష్కలతో కలిసి విపరీతంగా ఈ వాహన సేవలు విపరీతంగా డబ్బులు దోచేస్తున్నారు. అది ఎలా అనంటే, గతంలో ఈ వాహన సేవలు ఏవైతే ఉన్నాయో ఈ వాహన సేవలు మొత్తానికి అందరూ పాల్గొనే భజన కళాకారులు అందరూ కూడా ఉచితంగానే పాల్గొనేవారు. వాళ్ళు ఎందుకు ఉచితంగా పాల్గొంటారంటే, వాళ్ళు భక్తులు, భక్తితో స్వామి మీద ప్రేమతో వాళ్ళు అక్కడ చేసే భజనలు కావచ్చు, కోలాటాలు కావచ్చు, టీటీడీ నుంచి ఏమాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పాల్గొనే విధానం ఉండేది గత రెండు సంవత్సరాల క్రితం వరకు కూడా. వారికి టీటీడీ వారు ఏమిస్తారు అని అంటే, వారికి ఉచితంగా రూములు ఇస్తారు, వారికి ఉచితంగా దర్శనం, మంచి దర్శనాన్ని కల్పించి ఒక లడ్డు ఒక వడ ఇస్తారు. అదే వారికి మహాప్రసాదంగా వాళ్ళు జన్మ ధన్యమైనట్టు ఆ భక్తితో వాళ్ళు భక్తి పారవశ్యంతో ఉంటారు. కాబట్టి వారు దానికోసమే వచ్చి ఎంతో తన్మయత్వంతో భక్తితో స్వామి వాహనాల ముందు భజనలు కోలాటాలు చేసేవాళ్ళు. దీన్ని అలుసుగా తీసుకున్నటువంటి మన రాజగోపాల్ గారు ఎవరైతే ఉన్నారో మన ఆనంద తీర్థాచార్యులతో కలిసి కుట్రపూరితంగా ఉచితంగా ఇవ్వాల్సినటువంటి ఈ సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని చెన్నై పూర్ణ పుష్కరాలతో పూర్ణ పుష్కరాలతో కలిసి కుమ్మక్కై దాసాహిత్య ప్రాజెక్టు కింద నలభై భజన బృందాలు ముప్పై వేల రూపాయల చొప్పున ఆమెకి ఎందుకు ఇచ్చారో తెలియదు, ఇస్తున్నారో అర్థం కావడం లేదు. అంటే దాదాపు పన్నెండు లక్షలు ఒక తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాలకే ప్రతి బ్రహ్మోత్సవానికి పన్నెండు లక్షలు హిందూ భక్తుల డబ్బుల్ని ఆమెకు అందజేస్తున్నారు. అయ్యా, DSP కింద ప్రతిరోజు ఒక వాహనం మీకు అనుమతి ఉంటుంది. తొమ్మిది రోజులు కలిపి తొమ్మిది వాహనాలు ఉండాలి. అలాంటిది నలభై వాహనాలు ఎలా వాహన నలభై భజన బృందాలు మీరు ఎలా తీసుకున్నారు? ఆ భజన బృందాలకి ఎందుకు ఆమెకు ముప్పై వేలు కడుతున్నారు? సాక్షాత్ దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి యొక్క లెటర్లనే పక్కన పెట్టేశాడు మన డిపిపి ప్రోగ్రాం ఆఫీసర్ కె రాజగోపాల్ గారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి భజన బృందాలు శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు ప్రతి ఎమ్మెల్యే ఎంపీల లెటర్లు తీసుకొని మన అన్నమాచార్య ప్రాజెక్టు కావచ్చు, డిపి ప్రాజెక్టు కావచ్చు, DSP ప్రాజెక్టు కావచ్చు, నాలుగు వందల మందికి పైగా అప్లై చేసుకున్నారు. అయ్యా, మాకు ఉచితంగా భజన కోలాటం చేయడానికి అవకాశం కల్పించండి అని నాలుగు వందలకు పైగా లెటర్లు ఇస్తే అవన్నీ మూల పడేసి బుట్టలో పడేసి నలభై భజనలు అంటే ప్రతి బ్రహ్మోత్సవానికి మినిమం తొంభై భజన బృందాలు ఉంటాయి. మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు రోజు పది బృందాలు చొప్పున ఇస్తే తొంభై భజన బృందాలు. అందులో నలభై భజన బృందాలని ముప్పై వేలు చొప్పున ఎందుకు మీరు పక్కదారిన వేరే ఆమెకి ఇస్తున్నారు? ఈ భజన బృందాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి. వీళ్ళు తిరుమల మాడ వీధుల్లోకి వచ్చి భజన ఎలా చేయాలని నేర్చుకుంటున్నారు. అక్కడికి వచ్చి నేర్చుకునే వారికి ముప్పై వేల చొప్పున ఇచ్చి వాళ్ళని అక్కడ బలవంతంగా భజన చేయించాల్సినంత అవసరం ఏంటి? అంత దౌర్భాగ్యం ఏంటి? TTD వారి డబ్బు అంటే అంత మీకు లెక్క లేకుండా పోయిందా? అసలు ఎవరు ఈ రాజగోపాల్ గారు? అసలు ఎవరు ఈ ఆనంద తీర్థాచార్యులు గారు? వీరికి ఎందుకు అంత ఇంకా అనుమతిస్తున్నారు? వీళ్ళ మీద ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు? ఈ ఆనంద తీర్థాచార్యుల యొక్క లీలలు అన్ని ఇన్ని కావు. ఇతను ఆ నలభై భజన బృందాలను చెప్పి తీసుకొస్తాడు. వంద రూములు తీసుకుంటాడండి. రోజుకు వంద రూములు కావాలా నలభై భజన బృందాలకి అని. ఆ రూములు ఎవరికి ఇస్తారో కూడా లెక్క ఉండదు. ఆ భజన బృందాలు ఎంతమంది వస్తున్నారు, ఎంత లెక్క అనేది ఉండదు. దర్శనానికి ఒక్కొక్క రోజుకు వంద మందికి ఈ ఆనంద తీర్థాచార్యులు లెటర్ పెడతారు, వంద మంది కావాలని. వంద మంది ఆధార్ కార్డులు అందులో పెట్టరు. వంద మంది నెంబర్ వేసి DSP లెటర్ ప్యాడ్ మీద అక్కడ దర్శనానికి పంపిస్తాడు. అందులో భజనకు వచ్చిన వాళ్ళే ఉండారా, లేకపోతే బయట నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని దర్శనానికి పంపిస్తున్నారా అనే ఎంక్వైరీ లేదు. ఎంత జరుగుతుంది? ఇన్ని లడ్డూలు ఇన్ని వడలు కావాలని తీసుకెళ్ళిపోతాడు. కానీ ఎంతమంది భక్తులు, భజన బృందం ఎంతమంది వచ్చిన్నారు, వాళ్ళ ఆధార్ కార్డులు అందరివి సబ్మిట్ చేయరు చేయరు. ఏ భజన బృందానికి ఒక భజన బృందం ఒక రోజుకి ఒక భజన బృందానికి అవకాశం. ఇతను ఏం చేస్తున్నాడు అంటే ఒక భజన బృందాన్ని పెట్టుకొని ఆ సభ్యుల్ని అడ్రస్లు పేర్లు మార్చి వాళ్ళ దగ్గరనే ఆడిపిస్తూ వాళ్ళతోనే చేయిస్తున్నాడని ఒక కంప్లైంట్.
అయ్యా దయచేసి ఇతను చేస్తున్నటువంటి ఈ ఇద్దరు ఎవరైతే H D P P programme officer K Rajagopal గారు, అలాగే DSP స్పెషల్ ఆఫీసర్ ఎనభై ఏళ్ల పండు యువ వయస్కుడు, ఎందుకు పెట్టుకోవడం అర్థం కావట్లేదు. ఇతను ఇద్దరు కలిసి గత రెండు సంవత్సరాలుగా చేసినటువంటి అరాచకాలు చూడండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ప్రొసీడింగ్స్ ఎత్తండి, వీళ్ళ వ్యవహారం అంతా బయటపడుతుంది. దయచేసి ఈ బ్రహ్మోత్సవాల కన్నా వీళ్ళని పక్కన పెట్టి పూర్తిగా టీటీడీ ఉద్యోగస్తులతో, నిజాయితీగా పనిచేస్తున్న వారితో, భక్తితో పనిచేసే వారిని నియమించాలని ప్రార్థిస్తున్నాను. కుటుంబాలు కుటుంబాలుగా వంశపారపర్యంగా వస్తున్నటువంటి ఈ భజన చేసే విధానం, వాళ్ళ కుటుంబ యొక్క విధానంలో ఆ కోలాటం చేసే విధానం ఎవరైతే ఉన్నారో నిజమైన భక్తులు చాలా మంది అప్లై చేస్తున్నారు. వారు చేసినటువంటి వీడియోల్ని పరిశీలించి గతంలో పరిశీలించే వాళ్ళు ఎవరన్నా మేము కోలాటం చేస్తానంటే వారు చేసినటువంటి కోలాటాలు వీడియోలు తీసుకొని ఈవో గారు, అలాగే HDPP సెక్రటరీ గారు, అన్నమాచార్య ప్రాజెక్టు వారు, DSP స్పెషల్ ఆఫీసర్ గారు, ఆ ఎస్విబిసి ఛానల్ వారు, వీళ్ళందరూ కలిసి వీడియోలు పరిశీలించి వీళ్ళు బాగా చేస్తున్నారు, భక్తిగా వీళ్ళు బాగుంది అని చెప్పి వారికి మాత్రమే ఇచ్చే సాంప్రదాయం ఉండేది. ఈ రా రాజగోపాల్ గారు వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి మాకు ఇన్ని కావాలా మీకు ఇన్ని కావాలా అని ఆ పప్పులు బెల్లల్లాగా పంచుకున్నారు. ఉచితంగా చేసే చోట డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి నిజాయితీగా వంశపారపరంగా ఎవరైతే భక్తిగా దేవుడి మీద నిష్ఠతో గౌరవంతో చేస్తున్నారో వారికే ఈసారి వాహన సేవల్లో భజనలు కోలాటాలు చేసే అవకాశం ఇవ్వాలని నేను ఈవో గారిని వేడుకుంటున్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కూడా వేడుకుంటూ తిరుమల రక్షణ బాధ్యత తీసుకున్నారు కాబట్టి సంపూర్ణంగా తిరుమలని ప్రక్షాళన చేయాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. గోవిందా గోవిందా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.